South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi hello నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. డ్రగ్స్ కలకలం అనేది హైదరాబాద్లో ఎన్ని రోజుల క్రితం నుంచి చూస్తూనే ఉన్నాం. రేవ్ పార్టీ జరిగింది, అక్కడ ఎంతోమంది యాక్టర్లు దొరికేశారు డ్రగ్స్ తీసుకుంటూ అని. ఎంతోమంది దొరుకుతూనే ఉన్నాయి, ఇంకా కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఎవరిదైనా హీరోస్ కానీ హీరోయిన్స్, సింగర్స్ the birthday పార్టీలు అంటే డ్రగ్స్ తీసుకుంటూ దొరికిపోతున్నారు. చట్టం ఎందుకు దాన్ని స్ట్రిక్ట్గా తీసుకోవట్లేదు? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు అడ్వకేట్ లక్ష్మీ కట్ట గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello అమ్మా, నమస్తే.
నమస్తే మ్యామ్. మళ్ళీ సీరియ ఇప్పుడు సింగర్ పేరు చెప్పొచ్చు అంటారా మరి? సింగర్ మంగ్లీ వాళ్ళ
అంటే పోలీసులు అఫీషియల్గా అనౌన్స్ చేస్తే చెప్పొచ్చు, దానికేముంది.
ఎస్ ఓకే సింగర్ మంగ్లీ బర్త్డే పార్టీలో మళ్ళీ డ్రగ్స్ తీసుకుంటూ దొరికిపోయారు అంటున్నారు. చట్టం ఎందుకని సీరియస్గా తీసుకోవట్లేదు ఈ విషయాల్ని?
చట్టము సీరియస్గా తీసుకునేవన్నీ చట్టానికి కళ్ళు కంతలు కట్టి ఉంటాయి, ఎప్పుడు కూడా కళ్ళకి కట్టేసి ఉంటాయి. అంటే అంత ఈజీగా ప్రతిదాన్ని మనం సరౌండింగ్స్ అన్నీ కూడా చట్టం అంటే పోలీస్ ఫస్ట్. పోలీసు ప్రతి ఒక్కరిని అంటే వాళ్ళ వ్యక్తిగత రెస్పాన్సిబిలిటీని మర్చిపోయేసి, అంటే పార్టీల కోసం, పొలిటికల్ పార్టీల కోసము, దేశం కోసము, సమాజం కోసము ఒక మెసేజ్ ఇచ్చి వాళ్ళని అలా చేస్తారని అంటే వాళ్ళ బాధ్యత ఎంతవరకు ఉంటుంది అనేది మనం ఆలోచించాలి. ఇప్పుడు మీరు చెప్పారు సింగర్ మంగ్లీ, ఆమె సింగింగ్లో కాకుండా అంటే ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి చూసుకుంటే కనుక కష్టపడి వచ్చిన అమ్మాయి.
అవును,
సో ఆ అమ్మాయికి డబ్బులు వచ్చిన తర్వాత సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకోవాలి, ఎంజాయ్ చేసుకోవాలంటే తప్పలేదు. అంటే నా ఫ్రెండ్స్కి నేనేం బాధ్యత నేను తీసుకోలేదు కదా అనుకోవచ్చు, కానీ నువ్వు మెయింటైన్ చేసే సర్కిల్ ఎట్లా ఉన్నది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి వాళ్ళు ఇది చేసుకోవాలి.
ఇంపార్టెంట్. కరెక్ట్.
తర్వాత ఏంటంటే ఇప్పుడు స్టైల్ అంతా ఏంటంటే బర్త్డే పార్టీలు కానీ, మ్యారేజ్ పార్టీస్ కానీ, వీకెండ్ పార్టీస్ కానీ రిసార్ట్స్లో చేసుకోవడము, ఇవంతా ఏంటంటే సీక్రెట్ అదేంటంటే ఎంజాయ్మెంట్స్ ఇవన్నీ కూడా.
కరెక్ట్.
పబ్లిక్ ఎంజాయ్మెంట్ అంటే బర్త్డే పార్టీ, పర్సనల్ పార్టీ అయినప్పటికీ కూడా సీక్రెట్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. Because of అక్కడ ఏంటంటే కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి.
ఉన్నాయి. ఓకే.
ఇప్పుడు మనము పాత బెంగళూరులో జరిగిన ఇష్యూ చూస్తే కనుక అది చాలా పెద్ద ఇష్యూ అయింది.
అవును.
దాన్ని చాలామంది మాట్లాడారు, చాలామంది అయ్యింది. సో మాట్లాడిన వాళ్ళు కొంతమంది కూడా ఇలాంటివి చేస్తున్నారు.
అవును.
సో చట్టము దొరికితే ఎవరిని వదిలిపెట్టదు, చట్టానికి ఎవరు చుట్టాలు కాదన్నట్టు దొరికితే వదిలిపెట్టరు.
ఓకే.
ఇంకేంటంటే డ్రగ్స్ అనే దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఎంత ఎలాగా పాకిపోయిందని అంటే స్కూల్ డేస్ పిల్లల దగ్గర నుంచి దాదాపు చాలా పెద్ద యాభై అరవై ఏళ్ళ కూడా ఎంజాయ్మెంట్ కోసం అది యూజ్ చేస్తున్నారు.
ఎస్.
దాని కాన్సిక్వెన్సీకి అందరికీ తెలుసు.
అవును.
సో ఈ పార్టీస్లో వచ్చినప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు ఏంటంటే ప్రభుత్వం ఇంకా ఎక్కువ, అంటే చట్టం కంటే కూడా ప్రభుత్వం అంటే పార్టీస్కి పర్మిషన్ ఇచ్చే అన్నీ కూడా ఎన్ని రిసార్ట్స్ ఉన్నాయి, ఏ రోజు ఏమేమి పార్టీలు జరుగుతున్నాయి, వెళ్ళే ముందు చెక్ చేయాలి, వచ్చే ముందు చెక్ చేయాలి, అలాంటి సిస్టమ్ పెట్టుకుంటే కొంతవరకు రిస్ట్రైన్ చేయగలుగుతారు. మేము తాగిన వాళ్ళని దొరికిన వాళ్ళని పట్టుకుంటాం అంటే క్యారీ చేసినప్పుడు అక్కడ ఏమేమి సప్లై అవుతుంది, అక్కడ లిక్కర్ పర్మిషన్ ఉందా, లేకపోతే ఇవన్నీ ఇల్లీగల్గా ఏం చేస్తున్నారు అనేది, ఈ ప్రైవేట్ రిసార్ట్స్ ఏమైతే ఉన్నాయో, ప్రైవేట్ పార్టీస్ ఏమైతే ఉన్నాయో, అది మా ప్రైవేట్ పార్టీ కాబట్టి మేము తాగేస్తాము, మేము చిందలేసిస్తాము, మేము డ్రగ్స్ తీసేసుకుంటాము అనడానికి లేదు.
హ్మ్. ఓకే.
లేకపోతే మేము ఇన్వైట్ చేసిన వాళ్ళు తీసుకున్నారు, మాకు సంబంధం లేదు. ఎవరైతే ఆర్గనైజర్తో పాటు ఇన్వైటర్స్ని కూడా ఒక పార్టీగా చేర్చినప్పుడు అప్పుడు కూడా కొంచెము ఎవరి జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మిగతా వాళ్ళు తీసుకున్నా కూడా మంగ్లీ గారి మీద కూడా వస్తుంది కదా ఖచ్చితంగా కేసు.
అంటే మంగ్లీ వాళ్ళు మంగ్లీ అంటే ఎవరైతే ఇన్వైట్ చేస్తారో వాళ్ళు ఓన్లీ హోస్ట్ కాబట్టి వాళ్ళు ఏమంటారంటే మేము పిలిచాము, వాళ్ళు వచ్చారు, మాకు బాధ్యత ఏమని అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
తాగిన వాళ్ళు ఇప్పుడు అక్కడ ఎవరు దాన్ని ఇది చేశారు అంటే వాళ్ళు పర్సనల్గా బయట తీసుకుని వచ్చారా, లోపల సర్వ్ చేయడం అయ్యిందా, లోపల తెచ్చి తీసుకుంటే ఇదంతా ఎంక్వైరీ ఉంటుంది కదా.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
ఇప్పుడు బయట వాళ్ళు తీసుకుని వస్తే కనుక ఎవరో రెస్పాన్సిబిలిటీ ఉండరు.
హ్మ్.
కానీ ఆ లోపల వచ్చి ఆ పార్టీలో కనుక వాళ్ళు ఫెడ్లర్స్ ఎవరున్నారు, అక్కడ సెల్ చేశారా, తెచ్చుకుని అక్కడ తీసుకున్నారు, ఇదంతా ఇన్వెస్టిగేషన్లో వస్తుంది, ఎవరిని వదిలిపెట్టరు.
హ్మ్. కరెక్ట్.
ఇంకోటి ఏంటంటే నిజంగానే మనం ఈ డ్రగ్ కేసులు చాలా వరకు చూసుకుంటే కూడా అన్నీ ఇలా హైప్ చేస్తారు, ఇలా పడేస్తారు కింద.
హ్మ్.
సో దానివల్ల ఎవరికి భయం ఉండట్లేదు.
యెస్.
ప్రభుత్వం కూడా ఇప్పుడు మన సీఎం గారు కూడా డ్రగ్ డ్రగ్ రహిత స్టేట్ చేస్తాననేసి పాపం ఆయన చాలా అంటున్నారు, దానికి సంబంధించి ఇస్తున్నారు.
ఆ!
కానీ ప్రతి ఒక్కరిని ప్రతి చోట స్క్రూటినీ చేయాలంటే కాదు కదా వయసు. దానివల్ల ఏంటంటే ఫెయిల్యూర్ కాదు కానీ, సిస్టమ్ ఫెయిల్యూర్ అయితే కాదు కానీ దొరికిన వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు మొన్న అదేంటి గోవాలో ఎంతమందిని అసలు వెళ్ళి ఎంత సినిమా పక్కీలో పట్టుకొచ్చారు తెలంగాణ పోలీసులు.
ఆ! కరెక్ట్.
మనం ఎంత అప్రిషియేట్ చేయాలి, దొరికిన వాళ్ళని వదలలేదు.
అవును.
అక్కడ ఏం జరుగుతుందనేది మనకు తెలియదు తప్పిస్తే.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా స్ట్రిక్ట్ చేయడము ముఖ్యంగా ఏంటంటే వీకెండ్స్ ఈ పార్టీస్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ రిసార్ట్స్, ఈ ప్రైవేట్ హోటల్స్, ఫామ్ హౌసెస్ దీని మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే ఇంకా కొంచెం స్కూల్స్ స్కూల్స్లో ఈ అంటే స్కూల్స్ దగ్గర పిల్లలు బయట తిరిగినప్పుడు ఆ పిల్లల్ని కూడా అక్కడ స్కూల్స్ చుట్టూరు, కాలేజ్ చుట్టూరు పోలీస్ ఎక్కువ రౌండ్ అప్ చేయడం, సీసీ కెమెరాలు పెట్టడం, అంటే సరౌండింగ్స్లో కూడా.
హ్మ్. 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 అవును.
దానివల్ల ఏంటంటే మానిటరింగ్ ఇంకా ఎక్కువ ఉంటే కంట్రోల్ చేయొచ్చు.
ఓకే. కానీ మ్యామ్ అంటే సెలబ్రిటీస్ విషయంలోనే మిగతా పిల్లలు బయట ఎలా తీసుకుంటున్నారో తెలియదు కానీ మనం చూస్తుండగానే ప్రతి మంత్ ఎవరో డ్రగ్స్ తీసుకుంటున్నారు సెలబ్రిటీస్ అనేది న్యూస్ వస్తు వస్తూ ఉంటుంది కదా! ఎందుకు ఇంత అడిక్ట్ అవుతున్నారు అంటారు?
ఇప్పుడు సెలబ్రిటీస్ కానీ పెద్ద పెద్ద బిజినెస్ యాడ్స్లో లేకపోతే బిజినెస్ సంబంధించిన దాంట్లో అంటే ఎవరైతే సెలబ్రిటీ అనే హోదా పెట్టుకుంటారో వాళ్ళ ప్రపంచం కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డబ్బు ఉంటుంది, ఫేమ్ ఉంటుంది, టైం ఉంటుంది. తర్వాత వాళ్ళని వాళ్ళని షో అప్ చేసుకోవాలి, వాళ్ళని వాళ్ళు చూపించుకోవాలి పార్టీస్లో.
కరెక్ట్.
దానివల్ల ఏంటంటే సర్కిల్ డెవలప్ అవుతుంది. ఒకసారి ఇప్పుడు లాస్ట్ టైం డాక్టర్ చూస్తే ఒక పెద్ద రెస్పాన్సిబుల్ డాక్టర్ ఆమె, సమ్ నమ్రత ఏదో డాక్టర్, ఆమె ఎంత పెద్ద సీఈఓ పోస్ట్లో ఉండి ఫారిన్ వెళ్ళి చదువుకొచ్చి సెవెంటీ లేక్స్ డ్రగ్స్ కొనింది అని అంటే ఆమె అడిక్ట్ అయిపోయింది.
హ్మ్. యెస్. యెస్. అవును. హ్మ్.
సో ఏంటంటే ఒకరికొకళ్ళు దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడం హ్యాబిట్ని.
కరెక్ట్.
ఒక్కసారి నువ్వు చూడు, ఏమి కాదు ఏమి కాదు, ఎప్పుడైనా హ్యాబిట్స్ అట్లానే అవుతాయి నీకు.
ఓకే.
డ్రింక్స్ కానీ, పబ్ కల్చర్ కానీ, లేకపోతే క్లబ్ కల్చర్ కానీ, ప్లేయింగ్ కార్డ్స్ కానీ. సో ఏదైతే అడిక్ట్ అయ్యేది ఉంటుందో వ్యసనం అంటారు కదా, ఎప్పుడైనా సరదా అలవాటు కింద మారుతుంది, అలవాటు వ్యసనం కింద మారిపోతుంది.
ఓకే.
సరదాతోనే ఎప్పుడైనా స్టార్ట్ అవుతుంది వయసు. ఎక్కడ చూడు ఏ బ్యాడ్ హ్యాబిట్ అయినా కానీ సరదా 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 సరదాగా ట్రై చేసాము, తర్వాత నేను నాకు అలవాటు అయింది, తర్వాత నాకు నేను ఇంకా దీనికి అడిక్ట్ అయిపోయాను అని అంటారు.
ఏం కాదు, ఒకసారి ట్రై చేయి. అదే. అవును.
సో that ఏంటంటే ఆ సరదా అనే దాని దగ్గర ఎవరు నా సెల్ఫ్ కంట్రోల్. నిన్న మీ ఫేవరెట్ బాలయ్య గారు ఒకటి అన్నారు, మన బాడీ మన కంట్రోల్లో ఉండాలి, మనసు కాదు కంట్రోల్లో ఉండవలసింది.
ఎస్.
ఫస్ట్ బాడీ, బాడీ అనేది మన కంట్రోల్లో ఉండాలి. బాడీ ఏం కోరుతుంది, మైండ్ రిలేటెడ్ అనేది సంథింగ్ డిఫరెంట్. బాడీ ఏం కోరుతుంది, సుఖం కోరుతుంది, లేకపోతే రెస్ట్ కోరుతుంది, లేకపోతే ఒక ఎంజాయ్మెంట్ కోరుతుంది. బాడీని అది చాలా మంచి వర్డ్ యాక్చువల్లీ, అంటే కాచింగ్ అనమాట. ఎవరిబడి అంటే దాన్ని తీసుకోవాలి.
కరెక్ట్.
అంటే మన మైండ్ ఎప్పుడు కూడా మన కంట్రోల్లో ఉండాలి. పాత రోజుల్లో ఒకటి చెప్పేవారు ఏంటంటే మన మనసు వెళ్ళే కాడికి మన కళ్ళు వెళ్ళకూడదు, కళ్ళు వెళ్ళే కాడికి మనం వెళ్ళకూడదు అనేవారు. అది చాలా మంచి సామెత. ఇప్పుడు ఈ మోడర్న్ డేస్లో మనం చెప్పుకునేది ఏంటంటే మన బాడీ, మన శరీరం ఎప్పుడు కూడా మనిషి కంట్రోల్లో ఉంటే ఏ ఏ బ్యాడ్ హ్యాబిట్స్ రాదు. సెలబ్రిటీస్ ఎందుకు చేస్తారని అంటే యాక్సెస్ ఫ్రీ ఉంటుంది, యాక్సెస్ ఫ్రీ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు కి ఉండే ఛానల్ అట్లాంటిది ఉంటుంది.
రైట్. ఓకే.
సరే కొంచెం టేస్ట్ చేయమంటారు, సరదా ఏముంది పార్టీస్ అప్పుడే కిక్, ఇట్లా అట్లా అదొక ఎంజాయ్మెంట్, అదొక ఇది అని అది కలర్ఫుల్ వర్డ్ కాబట్టి.
అవును.
ఇప్పుడు బయట వాళ్ళు తీసుకున్న అంతలా చూపించరు కదా, బయట వాళ్ళు కూడా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
కరెక్ట్.
ఇప్పుడు చిన్న చిన్న సెలబ్రిటీస్ కానీ, చిన్న చిన్నగా సెలబ్రిటీస్ అని చెప్పుకునే సోకాల్డ్ పీపుల్ కానీ, లేకపోతే బిజినెస్ పీపుల్ కానీ అందరూ పార్టీస్ చేసుకుంటున్నారు ఇవాళ రేపు.
ఎస్. అవును.
లైఫ్ ఏమున్నది, ఎంత డబ్బు సంపాదించినా మనం ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్మెంట్ లేని లైఫ్ లేదు. ఎంజాయ్మెంట్ ఏంటి, ట్రిప్స్, పార్టీస్, పబ్స్, తర్వాత ఇదే గ్యాదరింగ్, గెట్ టుగెదర్స్, అందరూ ఇదే చేస్తున్నారు.
ఎస్.
సో మనం కూడా చేస్తున్నాం అందులో.
అవును.
సో అందులో ఏముంటుందని అంటే డిఫరెంట్. ఇప్పుడు హై అదేంటి హై ప్రొఫైల్ వాళ్ళ పార్టీ అంటే ఎలా ఉంటుంది, మిడిల్ క్లాస్ వాళ్ళ పార్టీ ఎలా ఉంటుంది, ఆ పార్టీలో ఆ ఫుడ్ హ్యాబిట్స్, ఆ డ్రెస్ దగ్గర నుంచి వాళ్ళు అంటే చూస్ చేసుకునే వెన్యూ బట్టి నుంచి అన్నీ ఉంటుంది.
అవును.
అంటే ఇక్కడికి ఎవరో రారు, ఇక్కడ ఎవరో వచ్చి వాళ్ళు ఎవరైతే రిసార్ట్స్ ఓనర్స్ ఉంటారు, ఎవరైతే హోటల్స్ ఇలాంటివి రన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఏం చెప్తారు, మాది చాలా హై ప్రొఫైల్, ఇక్కడికి ఎవరో రారు, మేము అన్నీ మేనేజ్ చేసుకుంటామని చెప్తారు వీళ్ళు.
అవును.
అంతే. ఇప్పుడు ప్రతి చోట పోలీసు స్క్రూటినీ ఉంది.
హ్మ్.
ఇవాళ ఇక్కడ ఒక పార్టీ జరుగుతుందంటే ఒక కానిస్టేబుల్ వెళ్ళి చూసిస్తారంటే భయం ఉంటుంది అందరికీ.
కరెక్టే.
సో అసలు ఎన్ని రిసార్ట్స్ ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ పార్టీస్ జరుగుతున్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది వాళ్ళు ఎక్కువ పోలీస్ ఐలో ఉంటే కనుక సెలబ్రిటీస్, ఎందుకంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ చాలామంది మర్చిపోతున్నారు ఇప్పుడు.
హ్మ్. అవును.
ఎందుకంటే నువ్వు పిలిచిన పార్టీలోకి ఇలాంటి వాళ్ళు వచ్చి ఇప్పుడు నిన్ను రోడ్డు మీద వేసినట్టే.
హ్మ్. అవును. అంతేగా.
ఇప్పుడు ఎన్నో పార్టీస్ కోసం పాటుపడి నేను కూడా I'm fan of అంటే లైఫ్ స్టైల్గా, life style in the means కష్టపడి పైకి వచ్చి తన వాయిస్, పాటలు పాడడము అవన్నీ కూడా ఇదే.
yeah! కింద నుంచి ఇట్లా ఆ!
కానీ ఏంటంటే డబ్బు వచ్చి కలిగి మనిషిని తన తన అదుపులో, అంటే మన బాడీ మన మైండ్ మన అదుపులో తగ్గిపోతుంది.
హ్మ్.
సో ఇంత పబ్లిక్ ఫిగర్ అయి పబ్లిక్గా ఉండుండి తనకి ఇంత ఉండి మొన్న రీసెంట్గా పహల్గామ్ దాంట్లో చనిపోయిన కూడా పాపం తను వెళ్ళి అంతా చేసింది.
హ్మ్. అవును.
సో ఇప్పుడు ఈ సర్కిల్ వల్ల తన పేరు పాడైతుంది.
పాడవుతుందిగా.
ఎవరి వల్ల అంటే పర్సనల్ హ్యాబిట్స్ కంటే కూడా పర్సనల్ రిలేషన్స్ వల్లే ఎక్కువ మనం ఖరాబ్ అవుతూ ఉంటాం.
రైట్.
సో ఆ పర్సనల్ రిలేషన్స్ అనేవి జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి సెలబ్రిటీస్ కూడా.
హ్మ్. జాగ్రత్తగా.
ఎందుకనంటే ఆ పర్సనల్ రిలేషన్స్ ఇప్పుడు గొప్ప గొప్ప సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడు ఏ పేరు రాలేదు.
హ్మ్.
ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు ఇండస్ట్రీస్లో ఉన్నారు.
అవును. హ్మ్.
అంటే ఏ ఇండస్ట్రీస్లో అయినా కూడా, అంటే మూవీ ఇండస్ట్రీ కానీ లేకపోతే టీవీ ఇండస్ట్రీస్లో కానీ ఉన్నారు.
కరెక్ట్.
అలాగే పెద్ద పెద్ద క్రికెటర్స్ అంతా వాళ్ళు సెలబ్రిటీ యాడ్స్లో చేసిన వాళ్ళు, వీళ్ళంతా వరల్డ్ ఫేమ్ సెలబ్రిటీస్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి ఎందుకు రాదు, ఇప్పుడు ఎందుకు అంత ఇలా అవుతున్నారు?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనాల్లో ఏంటంటే ఈ చేంజ్ ఆఫ్ మైండ్ వల్ల, అంటే ఎంజాయ్మెంట్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల డబ్బు వస్తే చాలు దాన్ని, ఇప్పుడు డబ్బు వస్తే ఎలాగ దాన్ని వినియోగించుకోవాలా, ఏమి ఇన్వెస్ట్ చేసుకోవాలి, లేకపోతే ఎవరికి హెల్ప్ చేయాలని చూసేవారు.
హ్మ్. హ్మ్.
అంటే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు చేసామని అంటున్నారు.
కరెక్ట్. హ్మ్.
చేసింది ప్రతిదీ కూడా చాలామంది యూట్యూబ్లో చూసుకోవడం, పర్సనల్గా ఇంట్లో మేము ఈ రోజు మా మామగారికి ఫుడ్ పెట్టాం, మేము ఇది చేసాం, ఈ చారిటీ చేసాం, ఈ బట్టలు ఇచ్చామని చెప్పుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును.
సో అలాగే ఏంటంటే వాళ్ళ అఫీషియల్గా వాళ్ళ క్యాడర్ని చూపించుకోవడం, ఇలాంటి పార్టీస్ కూడా ఎంజాయ్ చేసుకుని ఇలా దొరుకుతుంటారు.
హ్మ్. కానీ నిజంగానే మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళని గూడా జాగ్రత్తగా ఎంచుకోవాలి.
అదే అంతే కదా. ఇప్పుడు నీకు ఏ సెలబ్రిటీకైనా ఒక ఫ్యాన్స్, ఆ ఫ్యాన్స్ లేనిది ఎవరు సెలబ్రిటీ కాలేరు.
అవును. హ్మ్.
ఒక క్రికెటర్ అయినా, ఒక హీరో అయినా, ఒక హీరో అయినా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినా, ఒక బిజినెస్ మ్యాన్కి కూడా ఫ్యాన్స్ ఉంటారు.
అవును.
ఎందుకంటే తన లైఫ్లో ఎదిగిన విధానాన్ని బట్టి, తన ఒక లైఫ్ స్టైలు, తన మోడ్ ఆఫ్ బిజినెస్ స్టైల్ని బట్టి ఆ ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఆయనకి ఫ్యాన్స్ ఉంటారు, లేకపోతే ఆమెకి ఫ్యాన్స్ ఉంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎంతోమంది లేడీ సీఈఓలు ఉన్నారు, లేడీ ఫెమినిస్టులు ఉన్నారు, లేడీ రైటర్స్ ఉన్నారు, లేడీ పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ఓన్గా బిజినెస్, వాళ్ళందరికీ మనలాంటి వాళ్ళు ఫ్యాన్స్ ఉంటాం.
హ్మ్. అవును.
సో వాళ్ళ మనము పైకి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు అంతగా ఉండదు కాబట్టి వీళ్ళు ఫీల్ డిఫరెంట్ కాబట్టి వీళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు.
అవును. హ్మ్.
ఈ ఫ్యాన్స్ ఉంటేనే వీళ్ళు ఉన్నారు. ఈ ఫ్యాన్స్కి కొంచెం కొత్తగా కనిపించాలి, కొత్తగా చేయాలి, అది యూట్యూబ్లో పెట్టుకోవాలి, మనం ఇంకా చేయాలని ఇది అయిపోయింది. మరి పాత రోజుల్లో ఏమున్నాయనేసి మరి పేపర్లు అందరూ చదివేవారు కాదు, బుక్స్ అందరూ చదివేవారు కాదు. మరి అంతా రెండు వందల రోజులు మూవీస్ ఆడి సీరియల్స్ సంవత్సరాల తరబడి జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనుషుల మెంటాలిటీలో చేంజ్ వచ్చి ఎంజాయ్మెంట్కి ప్రిఫరెన్స్ ఇచ్చి పర్సనల్ రిలేషన్స్ని కూడా ఇలా ఖరాబ్ అయి చేసే వాళ్ళని కూడా పెట్టుకుని ఎవరేంటో తెలియనంత టైం లేకుండా ఉండి ఎంజాయ్మెంట్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల వచ్చిన పేరన్నీ కింద పడిపోతుంది.
గుడ్డిగా ఉన్నారు. పోతుంది. నిజంగానే ఎంత కష్టపడి సంపాదించిన పేరంతా ఒక చిన్న మిస్టేక్ వల్ల ఇలా కొలాప్స్ అయిపోతుంది కదా!
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి ఒక తాండాలో ఆవిడని వాళ్ళ మదర్ని ఓదార్చి అప్పుడు అబ్బాయి చనిపోయినప్పుడు, సోల్జర్ చనిపోయినప్పుడు అది చాలా అప్రిషియేటింగ్ థింగ్.
హ్మ్.
అంటే ఎవరో కానీ వెళ్ళలేరు.
అవును.
ఇప్పుడు ఒక హీరోయిన్ అదేంటి షాప్ ఓపెనింగ్కి వస్తే అందరూ ఎగబడిపోతారు.
హ్మ్. కరెక్ట్.
మరి ఒక సోల్జర్ వచ్చినప్పుడు ఎంతమంది వెళ్తారు?
వెళ్ళరు కదా! హ్మ్.
వెళ్ళిన వాళ్ళు వెళ్ళొచ్చు, ప్రతి ఒక్కరు వెళ్ళాలని లేదు.
అవును.
కనీసం ఎంతమంది ర్యాలీ తీశారు, ఎంతమంది ఒక క్యాండిల్ పట్టుకు తిరిగారు దేశం కోసం చచ్చిపోయిన వాళ్ళు.
హ్మ్. రైట్. హ్మ్.
మరి వాళ్ళు అసలు అబ్బాయి లైఫ్లో ఏమీ ఎంజాయ్ చేయలేదు చనిపోయిన వాళ్ళు.
హ్మ్. అవును.
సో ఇప్పుడు ఎంజాయ్మెంట్కి ఇప్పుడు ఒక ట్రిప్ వెళ్ళి ఒక చనిపోయిన వాళ్ళు వేరు.
అవును.
సో వీళ్ళు మన మన కోసం కొట్లాడి దేశాన్ని చేసిన వాళ్ళ కోసము వాళ్ళ అసలైన హీరోలు, వాళ్ళ అసలైన సెలబ్రిటీస్.
హ్మ్.
కానీ వాళ్ళ కోసం వెళ్ళి చేసిన అమ్మాయి ఈ రోజులో ఎన్ని బ్యాడ్ కామెంట్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది.
యెస్.
సో that ఎవరైనా సరే లైఫ్లో పై పైకి ఎదుగుతున్నప్పుడు వీళ్ళు కూర్చొని చెప్తారు వీళ్ళకి ఏం తెలుసు అనేది కాదు. ఇప్పుడు ఇది పబ్లిక్ రిలేటెడ్ ఇష్యూ కాబట్టి డ్రగ్స్ అనేది సమాజాన్ని ఎంత రకంగా పీడిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక ఒక ఇంట్లో పర్సన్ ఒక డ్రగ్స్కి అడిక్ట్ అయితే, గాంజా కానీ డ్రగ్స్ కానీ అడిక్ట్ అయితే ఆ ఇంట్లో ఇంటిల్లి పాది ఎంత సఫర్ అవుతారు.
హ్మ్.
వాళ్ళకి నిద్ర ఉంటుందా, తిండి ఉంటుందా, వాళ్ళు కోసుకుంటారు, వాళ్ళు ఎదురుని చంపేయడానికి ఉంటారు, చాలా రకాలుగా చేస్తారు. ఎందుకంటే నేను చూసాను కొంతమంది క్లయింట్స్ని.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళకి తెలుస్తుంది అది ఎంతలో ఉందని. మేము లిమిట్లో ఉంటాము, మేము ఇంతే తీసుకుంటాము, మేము పార్టీలో తీసుకుంటామంటే కాదు.
కరెక్ట్. హ్మ్.
అది దానివల్ల నువ్వు పార్టీలో ఇంతే తీసుకోవచ్చు, కానీ ఆ తీసుకుని ఇప్పుడు తొమ్మిది మంది దొరికారు, తొమ్మిది మందిలో ఎవరో చాలా సీరియస్ అడిక్టర్స్ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందో తెలియదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
సో దాని గురించి మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. సెలబ్రిటీ అని కాదు, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా ఎవరైనా కూడా వాళ్ళ పరిధిలో అది జరిగినప్పుడు వాళ్ళ బాధ్యత, నైతిక బాధ్యత వహించాలి.
హ్మ్. కరెక్ట్.
నైతికంగా బాధ్యత, ఇప్పుడు మంగ్లీ గారు అయితే నైతికంగా బాధ్యత వహించవలసిన అవసరం ఉన్నది.
హ్మ్.
అంటే చట్టపరంగా బాధ్యత వహించాలా లేదా అనేది తర్వాత విషయం.
హ్మ్.
కానీ నీ చుట్టూ ఉన్న పర్స్ మనుషులు చేసినప్పుడు నాకు రెస్పాన్సిబిలిటీ అనేది లేదని చెప్పుకోవడానికైతే లేదు.
కరెక్ట్.
ఇప్పుడు మన చుట్టూ ఏదైనా బ్యాడ్ జరిగితే we are the responsibility, we are the witnesses.
yes. అవును.
So మనం సమాజానికి విట్నెసెస్ చేసినప్పుడు అది గుడ్ విట్నెసెస్ ఉండాలి.
హ్మ్.
బ్యాడ్ మనం విట్నెస్ చేయడము, వీళ్ళందరినీ ప్రోత్సహించడము అంటే తెలియకుండా ఎలా ఉంటుందండి?
కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు ఒక పార్టీ అవుతున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందనేది యాజ్ ఏ ఆహ్, హోస్ట్ నీకు తెలియాలి డెఫినెట్గా.
హోస్ట్గా నీకు తెలిసి ఉంటుంది కదా.
అక్కడ ఒక మర్డర్ జరుగుతుంది, నాకు తెలియదంటే ఎట్లా కుదురుతుంది? నైతిక బాధ్యత వహించొద్దా? సమాజాన్ని అంతటికి కూడా ఎన్నో చెప్పి ఎన్నో చేసిన వాళ్ళలో మీరు అది వ్యక్తిగతంగా పాటించినప్పుడే దానికి విలువ ఉంటుంది.
Correct. Okay okay ma'am, thank you so much.
Welcome.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.